పేద ప్రజల ఇల్లును, పేద ప్రజల ఇల్లును, పేద పేదల వెంటనే పునరావాసం, పేద పునరావాసం, పేద ప్రజలకు పునరావాసం, పేద ప్రజల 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 పునరావాసం, ప్రజలకు ఇల్లును, పేద ప్రజల ఇల్లును, పేద ప్రజల ఇల్లును, పేద ప్రజల ఇల్లును, పేద ప్రజల ఇల్లును, పేదలకు న్యాయం, పేదలకు న్యాయం, పేదలకు న్యాయం, పేదలకు న్యాయం, పేదలకు న్యాయం, పేదలకు న్యాయం, పేదలకు పేద ప్రజల పునరావాసం, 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 పేద ప్రజల పేద ప్రజల పునరావాసం, పేద ప్రజల పునరావాసం, పేద ప్రజల పునరావాసం.
వెంటనే కల్పించాలి. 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 వెంటనే కల్పించాలి.
మిల్లి వెంకటరాయుడు, వైఎస్ఆర్ పార్టీ భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జి. భీమవరం ఇరవై తొమ్మిది ముప్పై వార్డుల్లో గల యనందూరు డ్రైన్ కట్టపై ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల నివాసాలని తొలగిస్తామని చెప్పేసి మున్సిపాలిటీ వారు అధికారులు రావడం జరిగింది. గత సుమారుగా నాకు అరవై ఐదు సంవత్సరాల వయసు, నా చిన్నప్పటి నుంచే, ఇంకంతకుముందు ఎంతకాలం నుంచి ఉన్నారో మాకు తెలియదు, కానీ ఎప్పటి నుంచో వాళ్ళు అక్కడ నివాసాలు ఉంటున్నటువంటి రేక్ షెడ్లు, చిన్న చిన్న తాటాకిళ్ళతోటి ఏ రోజుకు ఆ రోజు కూలి పని చేసుకుని బతికేటువంటి వారందరూ ఉన్నారు అక్కడ. మరి ఏ నోటీసు లేకుండా, సమయం ఇవ్వకుండా, వాళ్ళకి పునరావాసం కల్పించకుండా నిట్టనిలువుగా తొలగించడం అనేటువంటిది అది చట్టవిరుద్ధమైనటువంటి ప్రక్రియ. మరి అధికారులు అలాగే ప్రజాప్రతినిధులు ఉన్నారు, అందరూ ఆలోచన చేసి వారికి పునరావాసం కల్పించి తదుపరి ఇల్లు తొలగించవలసిందిగా మా వైఎస్ఆర్ పార్టీ తరఫున మేము చెప్తా ఉన్నాం. కాబట్టి అలా కాకుండా వాళ్ళని రోడ్డు మీదకి లాగేస్తే వాళ్ళు నిరాశలయ్యి అనేక కుటుంబాలు, దాదాపు రెండు వందల యాభై కుటుంబాలు ఉన్నట్టున్నాయి. ఆ రెండు వందల యాభై కుటుంబాలు కూడా రోడ్డు పడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మరి ఒకసారి మీరు ఈ ఈ రోజున కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వాలని వారందరూ కూడా రావడం జరిగింది. మరి ఆ కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత మరి వారి యొక్క సూచనల మేరకు వారు ఏం నిర్ణయం తీసుకుంటారో తదుపరి కార్యక్రమం ఆ వారి నిర్ణయాన్ని బట్టి ఉంటుంది అని చెప్పేసి తెలియపరచుకుంటాం.